ఈరోజు రాష్ట్రంలో వివిధ సెక్షన్ల ప్రజలు తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నారు. అంగన్వాడీలు గత పద్నాలుగు రోజులుగా సమ్మె చేస్తున్నా ప్రభుత్వం కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదు, ఏమీ స్పందించడం లేదు, దాన్ని పరిష్కరించేదానికి ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. గవర్నమెంట్ ఒక నిర్లక్ష్య వైఖరి చూస్తుంటే అసలు వీళ్ళకి ప్రభుత్వం పరిపాలన మీద వాళ్ళకి అదుపు ఉందా లేదా అని కూడా అనిపిస్తుంది. ప్రజలు ఇన్ని రోజులుగా వీధులెక్కి మహిళలు నా అక్క చెల్లెమ్మలు అని అంటూ ముఖ్యమంత్రి శిబిరాలు వేసుకొని కూర్చొని ఉంటే వీధుల్లో దాని మీద ఆధారపడి ఈరోజు లక్షల మంది, ముప్పై లక్షల మంది తల్లి బిడ్డలు, గర్భిణీ స్త్రీలు ఈరోజు వాళ్ళు అంగన్వాడీ కేంద్రాలు మూతపడిపోయి వాళ్ళకైనా ఇబ్బంది పడుతూ ఉంటే ఏమీ పట్టనట్టు జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించడం, ఏమీ పట్టనట్టు కాదు, ఆటల్లో మునిగిపోతుంది. ఆట ఆడుకుందాం, ఆట ఆడదాం అందరూ అని ముందు ఏళ్ళ సమస్యలు పరిష్కరించాలి. వీటిని వదిలేసి వేరు కార్యక్రమాల్లో ఆయన బిజీ బిజీగా ఉంటూ అసలు సమస్యలు పట్టించుకోకుండా పోయేటువంటి నిర్లక్ష్య ధోరణిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. కేవలం అంగన్వాడీలే కాదు, తాజాగా సర్వశిక్ష అభియాన్ వాళ్ళు సమ్మెలో దిగారు. ఈ రోజు నుంచి మున్సిపల్ వర్కర్స్ సమ్మెలో దిగారు. అలాగా ఆశాలు ఆందోళన చేస్తున్నారు. అందరూ కూడా వీళ్ళందరూ మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి, మా కనీస వేతనాలు ఇవ్వండి, మాకు మా భవిష్యత్తు గ్యారెంటీ కల్పించండి. ఒకవైపు ఏం చేద్దాం, మా నమ్మకం నువ్వే జగన్ అని ప్రచారం. ఏమిటి నమ్మకం? ఎవరి నమ్మకం? ఆయన జనం మీద నమ్మకం ఉందా అసలు? ఆయనకు జనం మీద నమ్మకం ఉందా లేదా చెప్పాలి. మా నమ్మకం నువ్వే నువ్వు క్యాంపెయిన్ చేసి సైకలాజికల్గా వీళ్ళందరినీ వీధుల పాలు చేసి ఇదేనా నమ్మకం అంటే? జగన్ నమ్మకం అంటే ఏమని నమ్మాలి? ఐదు సంవత్సరాలుగా వీళ్ళ సమస్యలు పరిష్కరించకుండా పెండింగ్లో పెట్టి వీళ్ళని ఈరోజు కనీసం ఎన్నికల దగ్గర వస్తున్నా ఇప్పుడన్నా పరిష్కరిస్తారేమో. ఇప్పుడు ఆయనకి ఆర్థిక భారం కూడా ఉండే సమస్య కాదు ఇది. ఎందుకంటే ఎన్నికలు వస్తున్నాయి, ఎన్నికల తర్వాత కొత్త ప్రభుత్వాలు చూసుకుంటాయి. కనీసం ఈ ఎన్నికల సమయంలో అయినా వాళ్ళ సమస్యలు పరిష్కరించవచ్చు కదా. నాలుగేళ్ల పాటు పెండింగ్లో పెట్టి ఎందుకు వాళ్ళని వీధుల పాలు చేస్తుంది ప్రభుత్వం? డబ్బులు లేవు, మేము జీతాలు పెంచడానికి డబ్బులు లేవు, ఇంకేమైనా చేస్తా ఉన్నారు. ఇది పచ్చి అబద్ధం. డబ్బులు లేవు అనేది మోసం. డబ్బులు ఉన్నాయి, ఎటుపోతున్నాయి, ఎవరి జేబులో పోతున్నాయి చెప్పాలి. ఈరోజు స్మార్ట్ మీటర్లు పెట్టి వ్యవసాయానికి కానీ మన ఇళ్ళకి కానీ ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఎవరు అడిగారండి వాళ్ళ మీటర్లు పెట్టమని? స్మార్ట్ మీటర్లు కేంద్ర ప్రభుత్వం ఓ బ్రిటిష్ ప్రైవేట్ కంపెనీతో ఒప్పందం చేసుకొని వాళ్ళ కోసం ఈరోజు ఈ స్మార్ట్ మీటర్లు పెట్టాలని వాళ్ళు ఆదేశిస్తూ వెనక ముందు చూడకుండా మీటర్లు కొనుగోలు చేయడానికి ముందుకు వస్తారు.
ఎవరికి లాభం దీనివల్ల? అదానికి లాభం. మొత్తం మన మూడు డిస్కాముల కింద ఉన్నటువంటి స్మార్ట్ మీటర్లు పెట్టే ప్రాజెక్టులన్నీ అదానీ కంపెనీకి పోయింది. అదానీ పోటీగా ఇప్పుడు షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ వాళ్ళు వచ్చి దీనికి ఎక్విప్మెంట్ అది సప్లై చేస్తున్నారు. ఇప్పుడు అదానీ మొత్తం సామ్రాజ్యం అంతా విద్యుత్ రంగం మీద నాకే ఆధిపత్యం ఉండాలని అంటే ఇప్పుడు IT వాళ్ళు షిరిడి సాయి వాళ్ళ మీద పడి IT వాళ్ళు రైడ్ చేస్తారు. అంటే అదానీ మాట కాదని అదానీతో ఎవరు లొంగకపోయినా వాళ్ళందరి మీద IT. ఇద్దరు జగన్మోహన్ రెడ్డి మనుషులు. జగన్మోహన్ రెడ్డి ఇద్దరికి మేలు చేయాలనుకుంటున్నాడు. దాదాపు కోటి ముప్పై రెండు లక్షల మంది వినియోగదారుల మీద వాళ్ళ మాడు పగలగొట్టి ఒక మీటర్ ముప్పై రెండు వేల రూపాయలు ఎక్కడైనా ఉందా ఇంత రేటు? ముందు ఆరు వేలు అన్నారు, తర్వాత ఎనిమిది వేలు అన్నారు, తర్వాత పద్నాలుగు వేలు అన్నారు, ఇప్పుడు ముప్పై రెండు వేలు చేసేసారు ఇస్తున్నారు. ఒక్కొక్క బిల్లులో మనం విడివిడిగా బిల్లు చూస్తే ఒక్కొక్క బిల్లులో ట్రూ అప్ ఛార్జీల పేరుతో, అడ్జస్ట్మెంట్ ఛార్జీల పేరుతో, సర్వీస్ ఛార్జీల పేరుతో బిల్లుకి ఎంత ఉంటుందో అంత రెట్టింపు ఈ ఈ అదనపు ఛార్జీలు. ఎందుకు కట్టాలంటే ట్రూ అప్ ఛార్జీలు? వినియోగదారుడికి ఏముంది బాధ్యత? ఎప్పుడో పదేళ్ల క్రితం నువ్వు నేను ఆయిల్ కాల్చాను, బొగ్గు కాల్చాను, ఇప్పుడు దాని డబ్బులు ఇవ్వమని ప్రైవేట్ కంపెనీలు అడిగితే ప్రైవేట్ కంపెనీల కోసం వినియోగదారుల మీద ట్రూ అప్ ఛార్జీల పేరుతో, అడ్జస్ట్ ఫ్యూయల్ అడ్జస్ట్మెంట్ ఛార్జీల పేరుతో వసూలు చేస్తున్నారు. ఎవరన్నా ఒకరు అద్దె ఇంట్లో ఉంటే ఇంతకుముందు నాలుగేళ్ళు ఐదేళ్ల క్రితం ఆ అద్దె ఇంట్లో ఉండి ఆయన ఒక ఐదు ఆరు వందల యూనిట్లు కాలిస్తే, ఇప్పుడు ఆ ఇంట్లో వచ్చిన వాళ్ళు ఒక రెండు వందల యూనిట్లు కాలిస్తే ఈ ట్రూ అప్ ఛార్జీలు ఆ మిగతా మూడు వందల ఛార్జీలు అదనంగా కూడా పడతాయి. ఐదు వందల ఛార్జీలు యూనిట్లు కట్టాలి. ఇది ఎక్కడ న్యాయం అండి ఇది? అంటే వినియోగదారులని మాడు పగలగొట్టి వాళ్ళు నడ్డి ఎరగొట్టి వేల కోట్ల రూపాయలు ఈరోజు అదానికి షిరిడి సాయి ఎలక్ట్రికల్ కంపెనీలు కట్టబెట్టడానికి కోసం ఈరోజు ఈ విద్యుత్ సంస్కరణ ప్రారంభించారు. స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు. ఈ డబ్బును ఇరవై వేల కోట్ల రూపాయల ప్రయోజనాన్ని ఈ రూపంలో వాళ్ళకి కట్టబెట్టి వినియోగం చేసే కన్నా అంగన్వాడీలు, ఆశాలు, మున్సిపల్ వర్కర్స్, సర్వశిక్ష అభియాన్, ఇతర ఈ కాంట్రాక్ట్ ఉద్యోగులు అందరినీ రెగ్యులరైజ్ చేస్తే వాళ్ళకి జీతాలు పెంచితే ఈ డబ్బు అంతా సరిపోతుంది. ఎక్కడి నుంచి రావాలి డబ్బు? అందుకని రాష్ట్రాన్ని కొల్లగొట్టి మొత్తం అంతా కూడా సంపదనంతా కూడా అదాని లాంటి కార్పొరేట్లు కట్టబెట్టడమా, లేకపోతే రోజు కష్టపడి పనిచేసి ప్రభుత్వానికి ప్రజలకి సేవ సేవ చేస్తున్నటువంటి ఉద్యోగుల భవిష్యత్తు.